ఈ రోజు నేను చూపించేది మనం అమ్మవార్లకి కట్టించే శారీస్ అండి. చాలా మంది అడిగారు వాట్సాప్లో, అందుకని నేనైతే ఇప్పుడు పెడుతున్నాను. ఫొటోస్ పెట్టే బదులు బెస్ట్ is video అనేసి ఎప్పుడైనా వీడియోనే తీస్తాను, వీడియోనే చూడండి, ఫొటోస్ దింపను అనేది అందుకే అనమాట. శారీస్ అయితే ఇప్పుడు వీడియో తీస్తున్నా. మీకు ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. నచ్చితే మాత్రం వాట్సాప్లో కాస్ట్ అడగండి, ఓకేనా? రీజనబుల్ ప్రైజులనే ఉంటాయి, హెవీ కాస్ట్ ఏమి ఉండదు. కానీ కట్టినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండే శారీస్ని నేనైతే పట్టుకొచ్చాను, ఓకేనా? ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకేమైనా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా షేర్ చేయండి, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మీరు ఒకసారి షార్ట్స్, మన వీడియోలు షార్ట్స్ విజిట్ చేసి చూడండి, ఆటోమేటిక్గా మీరే సబ్స్క్రైబ్ అయిపోతారనమాట. ఏంటి ఇంత డిఫరెంట్ కలెక్షన్ అనేసి మీరే అనుకుంటారు, ఓకేనా? మొత్తం హ్యాండ్ స్ట్రోక్తోనే ఉంటుంది, బోటిక్ కూడా ఉంది. మీకు ఏ శారీ నచ్చినా, అంటే ఇందులో కాదు వేరే శారీస్ ఏవి నచ్చినా వీడియో కాల్ మీద మెజర్మెంట్స్ తీసేసుకుంటాను. పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ బ్యూటిఫుల్ కలర్ అయితే రెడ్, పింక్ అండ్ గ్రీన్ అయితే వచ్చేసింది. నా ఫోన్ ఇవ్వాలి.
అక్క.
లైవ్లోకి రండి, వస్తేనే కామెంట్ చేయలేదమ్మా,
ఉమ్?
కామెంట్ చేయలే.
నేను ఓపెన్ చేస్తాను.
ఫస్ట్ లైక్ అయితే ఎవరో చేశారండి. ఎక్కడుంది? లేదు లేదు. హాయ్ హాయ్ అమ్మా, ప్లీజ్ అందరు రండి లైవ్లోకి. థర్డ్ లైక్ కూడా వచ్చేసింది, థర్డ్ లైక్ కూడా వచ్చేసిందండి. ఫస్ట్ లైక్, థర్డ్ లైక్ కూడా వచ్చేసిందండి. Five four likes,
First like third like కూడా వచ్చేసిందండి.
four members అయితే లైవ్లో ఉన్నారు. చూపిస్తాను, వెయిట్ చేయండి ఒక two minutes.
థర్డ్ లైక్ కూడా వచ్చేసిందండి.
Five four likes
First like third like కూడా వచ్చేసిందండి.
వస్తున్నారా లైవ్లోకి? మీ Jaini Santoshi collection. Black colour sari ఉందా అని అడుగుతుంది.
లేదక్క.
వావ్, టెన్ మెంబర్స్ లైవ్లోకి అయితే వచ్చారు. ఉంది అని అవైలబుల్ అని పెట్టేసే. ఇదిగోండి ఈ శారీ చూసారా, బ్యూటిఫుల్గా ఉంది. Colour and combination, colour and combination అయితే
ఎక్కువ
చాలా బాగుంది కదా. మనకి టూ బార్డర్స్ అయితే వస్తాయి. పైన చిన్న బార్డర్ వస్తుంది అండ్ కిందికి వచ్చే వరకే మనకి గోల్డిష్లో బార్డర్ అయితే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా అటాచ్ ఉంటుంది. ఇలా మనము అమ్మవార్లకైతే ఎక్కడైనా ఇచ్చే ఇచ్చేయచ్చు, మనం మొక్కుకుంటాం కదా శారీ ఇస్తాము అనేసి, అలాగా మీ బడ్జెట్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ నచ్చితే కాస్ట్ అడగవచ్చు. ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అయితే కొరియర్ చేసేస్తాను. నెక్స్ట్ వన్ అండి, ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ క్లాత్ అనమాట. చూసారా, ఇది వచ్చేసి మనకి మంచి బ్లూ బార్డర్ అయితే వచ్చేసింది అండ్ మొత్తం కూడా బూటా వచ్చేసింది. Wow, thank you. Twenty two members లైవ్లో ఉన్నారండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇది కూడా మనకి పైన చిన్న బార్డర్ ఉంది. మీకు ఇది ఓపెన్ చేసి చూస్తాను చూడండి ఒక శారీని, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే మనం మనం కూడా కట్టుకోవచ్చు అండి. ఒక అమ్మవార్లకి అనైతే కాదు, నేను ఏంటంటే అలా పెట్టాను అనమాట అంతే. హలో హలో వదిన. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ప్లెయిన్ మంచి బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు పాటు వచ్చేసి ఇది పెద్దగానే ఉంటుందండి, ఇప్పితే మళ్ళీ ఆగమవుతుందని. హాయ్ అండి, హాయ్. ఇందులో మనకి కలర్స్ ఉంటాయి, నేను కలర్స్ కూడా చూపిస్తాను. రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయండి. బ్యాంగిల్స్ కూడా కావాలి అంటే బ్యాంగిల్స్ కూడా మీకు ఒక్కొక్కటి ఫస్ట్ కలర్ చూపిద్దాం. ఫోర్త్ లైక్ ఎవరో చేశారంట, thank you అండి. బాగుంది శారీ, thank you అండి, thank you. Colour and combinations అయితే చాలా బాగున్నాయి కదా. మనం అమ్మవారికి కట్టిస్తే ఇంకా ఇంకా మనం ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే అయిపోతాము. అంత బ్యూటిఫుల్గా అంత బాగున్నాయి. క్లాత్ కూడా మంచిగా ఇలా నిలబడుతుంది. కాఫీ కలర్కి గ్రీన్ అండి, చాలా బాగుంది కదా. ఇవి ఫోరేనా?
హ్మ్.
ఫోర్ ఉన్నాయి. ఇవి కట్టుకోవడానికి ఒక త్రీ అయితే సేల్ అయిపోయాయండి. ఇదిగోండి sixth like, thank you, thank you very much like చేసినందుకు. మీకు వీటితో పాటు బ్యాంగిల్స్ కూడా మేము కొరియర్ చేయమంటే కొరియర్ చేసేస్తామండి.
ఓకే.
మస్తుంది కదా అసలు, కలర్ అండ్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి.
హ్మ్. కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ వన్, ఇది ఫుల్ ఆల్ ఓవర్ ఇస్తావా?
హ్మ్. యాహ్!
Full all over. అది గ్రీనా ఏంటిదో బ్లాక్, మళ్ళీ అది వద్దు.
హుహు.
నెక్స్ట్ వన్ గ్రీన్ పట్టు శారీ అండి. పట్టు శారీ చూడండి ఎంత బాగుందో, మంచి అంచు వచ్చేసింది. ఇదిగోండి మనకి కంచి అంచు వచ్చేసింది కాపర్లో. అండ్ ఫుల్ ఆల్ ఓవర్ అయితే శారీ వచ్చేసింది. ఇలాగా మొత్తం కూడా ఆల్ ఓవర్ శారీ అయితే వచ్చేసింది. చూసారా ఎంత క్లారిటీగా ఎంత నీట్గా నేనైతే చూపిస్తున్నాను. మీరు వీడియో ఎక్కడున్నా నీట్గా అవుపడేటందుకే మ్యాక్సిమంగా మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను అనమాట.
ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది మొత్తం కూడా గ్రీన్ ఆల్ ఓవర్ చూసారా, గ్రీన్ ఆల్ ఓవర్. బ్లౌజ్ పళ్ళు అండి, ఇది రెడ్ కలర్ పళ్ళు చూడండి, పళ్ళు ఇది. ప్లీజ్ లైవ్లోకి వచ్చే వాళ్ళు లైక్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి దీని కూడా కాంట్రాస్ట్ వస్తుంది ఇలాగా. కాస్ట్ అయితే చాలా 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 బడ్జెట్ ప్రైస్లో అయితే ఉంటుందండి. ఇంత మంచి పట్టు చీర ఇంత తక్కువ రేటా అని మీరే అంటారు. ప్లీజ్ స్క్రీన్ షాట్ చేసేసి నన్ను వాట్సాప్లో కాస్ట్ అడగండి, నేను చెప్తాను. రేపు ఇంకొక లైవ్ చేసేసుకుందాము. మంచి బెనారస్ శారీస్ అయితే తీసుకొని వచ్చేస్తాను. రేపు మార్నింగ్ లైవ్ ఉంటుంది, ప్రజెంట్ అవ్వండి అందరు కూడా లైవ్ని. అంత హ్యాండ్ స్టాకే అండి. ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి. లైవ్లోకి వచ్చే వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. సూపరా, thank you thank you అండి. ఇందులో కలర్స్ ఇవి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అండి, మంచి డార్క్ గ్రీన్, చాలా బాగుంది చూడండి. Full of all over sari, మనకి పైన చిన్న అంచు వచ్చేస్తుంది చూడండి. ఎంత ఆల్ ఓవర్ ఉంది కదా అసలు, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. మీకు ఏమైనా బరువు ఉందా అని అనుకోవడానికి కూడా ఏమి ఉండదు. చిన్నపిల్లలకి లంగాలకైనా బాగుంటుంది. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాబట్టి చాలా బాగుంటుంది. చిన్న పిల్లలకైతే రెండు లంగాలు కుట్టియొచ్చు, రెండు బ్లౌజులు కుట్టియొచ్చు. అమ్మవారికి అంటే అమ్మవారికే కాదండి, ఎవరైనా కట్టుకోవచ్చు, కుట్టించుకోవచ్చు. ఇంకోండి ఇంకా ఇవి అయితే ఇంకా సూపర్ అండి. ఇవి అందరు కట్టుకునేవే, నేనే కావాలని చూపిస్తున్నాను. కొంతమంది మినిమం థౌజండ్ రూపీస్ అన్న వాళ్ళకి ఆ బడ్జెట్ అంటే కట్టుకోవచ్చు, అమ్మవారికి పెట్టవచ్చు, రెండు విధాలుగా ఉపయోగపడతాయి. అసలు కట్టుకోవడానికి అయితే చాలా ఎక్సలెంట్. ఎందుకంటే నిన్న మేము ఆఫర్లో పెడితే ఇలాంటి శారీ కూడా ఒకటి వచ్చింది. ఇదిగోండి రామా గ్రీన్. ఇందులో కలర్స్ ఆల్మోస్ట్ అయిపోయాయండి. ఇందులో మేము ఎయిట్ కలర్స్ తెచ్చాము. పింక్, రెడ్, గ్రీన్ కూడా మనకి అన్బాక్సింగ్ వీడియో తీసేటప్పుడు ఆ రోజే తీసేసుకున్నారు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లో ఉన్న శారీస్ అండి ఇవైతే. అంత తక్కువ రేట్లో ఇంత లైట్ వెయిట్ అంటే అసలు అంత లైట్ వెయిట్ చూడండి, మీకు నా చేతిలోన అర్థమైపోతుంది అంత లైట్ వెయిట్ ఉందన్నమాట. స్క్రీన్ షాట్ చేసేసి నన్ను అడగండి, కాస్ట్ చెప్తాను. ఏంటమ్మా సెవెంత్ లైకా? Thank you అండి, thank you. అసలు అయితే అందరు కొత్త వాళ్ళు అనిపిస్తున్నారు నాకైతే, లైక్ చేసేవాళ్ళు కొత్త సబ్స్క్రైబర్స్ అని అయితే అనుకుంటున్నాను నేను. వావ్, వెరీ బ్యూటిఫుల్ కలర్ అండి, అసలు అయితే చాలా బాగుంది కదా కలర్. బార్డర్ అండ్ డాలర్ బూటా, పైన కూడా బూటా ఉంది చూడండి.
ఇదిగోండి, పైన వచ్చేసి బూటా ఉంది, ఫుల్ ఆఫ్ ఆల్ ఓవర్. ఇదిగోండి చూసారా, చాలా బాగుంది కదా. పట్టుకోరా,
హ్మ్.
చాలా తక్కువ ప్రైస్లో ఉందండి ఇది. శారీ కట్టుకుంటే అయితే ఇంకా అదుర్స్ అండి మనకైతే. అసలు చిన్నపాటి పట్టు చీర లాగా ఉన్నది. చూడండి ఎంత వీడియోలో అయితే సూపర్గా అవుపడుతుంది. డాలర్ బుట్ట అయితే స్టార్టింగ్ నుంచి అయితే ఉంటుంది. ఇదిగోండి దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఇదిగోండి స్టార్టింగ్, ఇంకా నేను స్టార్టింగ్ పొర అన్నా కదా. ఇదిగోండి బార్డర్ ఇక్కడ ఉంది, బూటా ఇక్కడ ఉంది. చూసారా, నేను ఎలా చెప్పానో అలాగే ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇది మస్తుంది కదా బ్లౌజ్.
ఇది స్టార్టింగ్.
పళ్ళు ఎక్కడ ఉందిరా?
ఇది పళ్ళు.
ఇక్కడే ఉంది పళ్ళు.
ఇదే.
ఇదిగోండి
ఇది పళ్ళు.
ఇది పళ్ళు, అది బ్లౌజా?
హ్మ్. స్టార్టింగ్ నుంచి ఉంది.
ఇదిగోండి ఇది పళ్ళు. మీకు స్టార్టింగ్ నుంచి అనేదానికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారట్టుంది మేము కూడా. ఇదిగోండి ఇదన్నమాట. ఇదిగోండి ఇది ఇది బ్లౌజు, ఇంకా ఇది బ్లౌజు, ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
మేము మళ్ళీ క్లారిటీగా చూపిస్తున్నాము ఎందుకంటే మేము కూడా ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యాము. ఇదిగోండి ఇది శారీ. ఇదిగోండి ఇది శారీ. కలర్ అయితే సూపర్ ఉందండి. కట్టుకోవడానికైతే కామన్గా పింక్ బ్లౌజ్ ఉంది అంటే ఫాస్ట్గా తీసేసుకోండి, అంత బాగుంది కలర్ అండ్ కాంబినేషన్ అయితే.
వద్దురా.
లైట్ వెయిట్ సూపర్గా ఉంది. Next pink Maroon, మెరూన్కి red blouse అండి.
maroon.
ఈ మెరూన్ కూడా డిఫరెంట్ మెరూన్ అండి, భలే ఉంది.
మెరూన్‌కి పింక్ అన్నిటికి పింకే వచ్చింది.
కామన్ పింక్ అంటే డార్క్ లైట్ తేడా ఉన్నాయిరా.
హ్మ్.
ఇదిగోండి బార్డర్ ఇది. ట్వంటీ ఫోర్ మెంబర్స్ లైవ్లోకి వచ్చారు ఇందాకైతే.
లేదు.
ఇప్పుడు టూ మెంబర్సే ఉన్నారు. వై
మనకు వచ్చింది.
ఎవరో వచ్చారు. Super collection all. Thank you Gani, thank you Gani. Night ఒకసారి ఫోన్ చేయరా, అది అన్నావు కదా, నేను కొంచెం దాన్ని అబ్జర్వేషన్ పెట్టి చూడట్లేదు. రేపు పొద్దున్న లైవ్ తీసేటప్పుడు యూట్యూబ్లో కూడా కలపొచ్చు కదా, అంటే కనెక్ట్ అవ్వచ్చు కదా. నైట్ కాల్ చేద్దాం అనుకుంటా మర్చిపోతా. బాగున్నావా? అక్కడ ఇక్కడ maroon colour sari, pink colour blouse. Next one navy బ్లూకి డార్క్ పింక్ అండి. మెరూన్ కలర్ బ్లౌజ్కి డార్క్ పింక్. అస్సలు చాలా బాగుంది కదా, పట్టు చీర ఫీలింగ్ అయితే చాలా వస్తుంది దీన్ని పట్టుకుంటేనే, అంత బాగుంది. ఇదిగోండి Next green super. ఇదిగోండి గ్రీన్కి పింక్, దీని బార్డర్ మాత్రం కొంచెం డల్ ఉంది. కాకపోతే ఇదేంటంటే బ్లౌజ్తోని ఫుల్ హైలైట్ అయితే అయిపోతుంది అనమాట. ప్లీజ్ లైవ్లోకి వచ్చే వాళ్ళు లైక్ చేయండి. ఓన్లీ నైన్ లైక్స్ పడ్డాయి. రేపు మీరు మంచి బెనారస్ శారీస్ చూడాలి అంటే ఈరోజు లైక్స్ పడాలి. ఈరోజు తెలుసా నేను ఎక్స్పెక్ట్ చేయనన్ని లైక్స్ అయితే పడ్డాయి మార్నింగ్ వీడియోకి. ఎన్ని అంటే మినిమం సెవెంటీ ఫిఫ్టీ సెవెనా, ఇప్పుడే చెప్తా ఆగండి నేను. సిక్స్టీ ఫోర్ లైక్స్ వచ్చాయి తెలుసా అసలు, సూపర్. నేనైతే అన్నీ అనుకోలేదు అంత మంచిగా వచ్చాయి లైక్స్, కామెంట్స్ వచ్చాయి. మంచిగా వీడియోని అందరు పూర్తిగా చూస్తున్నారు. అసలు అందరూ స్క్రీన్ షాట్లు చేసేసి పెడుతున్నారు, కాస్ట్ ఎంత, కాస్ట్ ఎంత, కాస్ట్ ఎంత అనేసి. ఇది వచ్చేసి మళ్ళీ పళ్ళు అండి, పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది స్టార్టింగ్ నుంచి వస్తుంది.
బ్లౌజ్ సరే.
చెప్పాను కదా చిన్న పిల్లలకి ఇద్దరికి లంగాలు అయితే ఈజీగా అవుతుంది. ఎందుకంటే మీరు బయట శారీస్ కొన్నారనుకోండి మీటర్న్నర ప్లేన్ వస్తుంది. మా దగ్గర శారీ అయితే స్టార్టింగ్ నుంచి వస్తుంది, మీకు సేఫ్ అవుతుంది. రెండు లంగాలు మంచి పర్ఫెక్ట్గా వస్తాయి. పెద్దవాళ్ళకు కూడా ఫైవ్ మీటర్స్ కంటిన్యూషన్గా కుర్చీ పెట్టి కుట్టేయచ్చు. ఓకేనా అండి? మీకు ఈ శారీస్లలో ఏ శారీ నచ్చినా బుక్ చేసేసుకోవచ్చు. ఏంది అమ్మాయి? సరే thanks. నేను దానికోసమే కింద ఇచ్చిన అని భయం అంతే. సరేలే అయితే ఓకే. మేము చేస్తాం, మేము చాలా మంది ఇచ్చేసి వెళ్ళిపోతారు, కౌంట్ చేసుకుంటాము. ఓ అమ్మ ఒక్కొక్కరు అయితే నెల నెల అయినా ఉంటాయి గోల్డ్. మాకు భయం వేసి మేము ఫోన్లు చేసి ఇస్తాం. ఇంకా ఏ మేము మేము చేస్తాం అవి గోల్డ్ మేము చేస్తాం. సరేలే ఓకే ఓకే. హాయ్ హాయ్ అండి. ఉందంటారా? ఏమో మళ్ళీ చేరేదాకా భయమే కదా. ఓకేనా అండి? మీకు వీటిలో ఏ శారీస్ నచ్చినా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నెంబర్ అయితే మీకు తెలుసు కదా, స్క్రీన్ మీద ఉంటుంది. లైక్ చేయడం మర్చిపోకండి. టెన్ లైక్స్ అయితే వచ్చాయి. శారీస్ అయితే అన్నీ బాగున్నాయి. రేపు కూడా నేను శారీసే చూపియాలా, జ్యువెలరీ చూపియాలా, బ్యాగ్స్ చూపియాలా అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారనుకోండి, నేను అది రేపైతే ఖచ్చితంగా చూపిస్తాను. ఎందుకంటే ఇది చాలా మంది ఒక త్రీ మెంబర్స్ అడిగారు, వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను. ఈ వీడియో ఇప్పుడు లింక్ తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళకి ఫార్వర్డ్ కొట్టేస్తాను అనమాట. వాళ్ళకి కొరియర్ చేయాలి, వాళ్ళకి సంక్రాంతి ముందర కావాలి అని చెప్పారనమాట. నేను వాళ్ళ కోసమే శారీస్ తెచ్చాను. వాళ్ళు సిక్స్ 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 ఆర్డర్ చేశారు. ఇందులో ఎన్ని ఉంటాయా, ఎన్ని సేల్ అవుతాయా అనే తెలియదు. ఇప్పుడు ఏమైనా ఆర్డర్స్ వస్తే వాళ్ళకు కూడా పోతాయి. ఏ అన్నీ క్లియర్ అయితే అయిపోతాయి, ఏది మిగలదండి. ఖచ్చితంగా సేల్ అయితే అవుతుంది. మనం వీడియో అప్లోడ్ చేసినాము అంటే మిగులుతుందా చెప్పండి? మిగలదు కదా.
రేపు మీకు ఏం కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఆ వీడియో అయితే తీసేస్తాను. నేనైతే ఫ్యాన్సీ బెనారస్లో చూపిద్దాము, లేదు అంటే లైట్ వెయిట్ పట్టు చాలా వచ్చాయి, అవన్నా లైవ్ చేద్దామని అయితే నేనైతే ఫిక్స్ అయ్యాను. మీకు ఏది కావాలి ఆ రెండిట్లో చెప్తే నేను ఆ వీడియో అయితే తీస్తాను. ఓకేనా అండి. బ్యాగులు అయితే రేపో ఎల్లుండో అయితే కొందాం అనుకుంటున్నాను, లేదంటే రేపు కొంటే ఎల్లుండి వస్తాయి. ఇక బ్యాగులు వచ్చినాయి అంటే మనకి మూడు రోజుల దాకా పండగ అనమాట, అంత మంచిగా సేల్ అయిపోతాయి. దబదబా డబ్బులు పడితే దబదబా కొరియర్లు చేస్తాము. ఓకేనా అండి. బాయ్ బాయ్. మీ jaini santoshi collection. Next వీడియోలో కలుద్దాం.